Hi friends, welcome to Harish Babu Telugu. నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు కాకరకాయ ఎగ్ ఫ్రై చేసిన చూడండి ఫ్రెండ్స్. కాకరకాయ అయితే ఇలా కోసి కొంచెం పసుపు వేసి ఉప్పు నీళ్ళలో కడిగి పెట్టుకోవాలి. నేనైతే మూడు గుడ్లు, అర కేజీ కాకరకాయలు, ఒక ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు, కొబ్బరి కారం అయితే తీసుకున్నా. గ్యాస్ అంటించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఆయిల్ వేడైన తర్వాత తాలింపు గింజలు, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసి ఉల్లిపాయ ముక్కలు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత కాకరకాయ ముక్కలన్నీ వేసుకోవాలి. వాటర్ మంచిగా పిండి ఈ కాకరకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. కాకరకాయ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా మంచిగా కలిపి మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు అయితే టైం పడుతుంది ఫ్రెండ్స్. కాకరకాయలు ఫ్రై అయ్యేంత వరకు ఇలా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని కోడిగుడ్లు అయితే ఇలా పగలగొట్టి వేసుకోవాలి. టేస్ట్ మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. రోటీలోకి కానీ ఇక పప్పు చేసుకున్నప్పుడు, రసం చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ నా ఛానల్కి చాలా హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్. వీడియో మీకు అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి. ఎగ్ కొట్టేసిన తర్వాత ఫైవ్ మినిట్స్ అలా వదిలేసి తర్వాత కలుపుకోవాలి. ఇలా ఎగ్ కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కారపొడి వేసుకోవాలి. ఎగ్ కూడా ఫ్రై అయిన తర్వాత కొబ్బరి కారం వేసుకోవాలి. నేను ఒకేసారి కొబ్బరి కారం పట్టి పెట్టుకుంటా. కొబ్బరి, ఎండుమిర్చి, కల్లుప్పు, ఉల్లి ఎల్లిపాయ ముక్క ఎల్లిపాయలు వేసుకొని ఒకటేసారి పట్టి పెట్టుకుంటా ఫ్రెండ్స్ ఫ్రైలో వేసుకోవడానికి. ఎగ్ కూడా ఫ్రై అయిన తర్వాత మనకి ఎంత కారం ఉంటుందో కావాలో చూసుకొని వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.